Hello hi, this is Ramu, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా, మీరు ఎంత బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఏం లేదండి, గడప డిజైన్ కోసం చాలామంది వెతుకుతుంటారు. మా ఇంటికి గడప డిజైన్ కావాలి, ఎవరు వేస్తారు ఎవరు వేస్తారు, వాళ్ళేమో చాలా దూరం వాళ్ళు ఉంటారు, ఎవరేమో టైంకి రాలేరు. సో మీ గడపకు మీరే డిజైన్ వేసుకునేలా నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నా. చాలా అంటే చాలా సింపుల్ అండి. మరి లేట్ చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's start our video. ముందుగా కలర్స్ కలుపుకోవడానికి అయితే ఒక గుడ్ల ట్రే తీసుకోండి ఫ్రెండ్స్. అందులో కొద్దిగా వైట్ వేసుకోండి. ఏంటంటే మనకు పింక్ కలర్ కావాలంటే వైట్లో కొద్దిగా రెడ్ కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నారనుకోండి పింక్ ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు లైట్ బ్లూ కలుపుకుందామండి. వైట్లో కొద్దిగా బ్లూ కలుపుకుంటే లైట్ బ్లూ వచ్చేస్తుంది అండి. అంతే, సింపుల్. ఇప్పుడు ఒక ఫ్లాట్ బ్రష్ తీసుకొని one side red, one side pink ఇలా అప్లై చేసుకోండి. గడపకు మాత్రం సెంటర్ చూసుకోండి ఫ్రెండ్స్. సెంటర్ చూసుకొని లోటస్ ఫ్లవర్ అనేది ఈ విధంగా డిజైన్ చేసుకోండి. నేనైతే ఏ విధంగా చేస్తున్నానో మీరు కూడా ఆ విధంగా టెన్షన్ పడకుండా వేసుకోండి. ఎవరైనా కొత్తగా ఇంకా రాని వాళ్ళు ఉంటే ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి, అదే వచ్చేస్తుంది. ఒక కాన్ఫిడెన్స్ తోటి వేయండి ఫ్రెండ్స్, నేను వేయగలను అనే ఒక నమ్మకంతో వేయండి, అప్పుడే మీకు వచ్చేస్తుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఫ్రెండ్స్, ఇప్పుడు రెడ్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్లూ తీసుకుందామండి. బ్లూ ఫ్లవర్స్ వేసుకుందాము. సేమ్ మన లైట్ బ్లూ డార్క్ బ్లూ ఉంది కదా, one side light blue, one side dark blue బ్రష్కు apply చేసుకొని ఈ విధంగా మీకు నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఫ్లవర్స్ అయితే కంప్లీట్ అయినాయండి. ఇప్పుడు లీవ్స్ వేసుకుందాం మనము. లీవ్స్ వేసుకోవడానికి 8 నెంబర్ అండి brush, long hair round brush అంటే ఎవరైనా ఇచ్చేస్తారు పెయింట్ షాప్లో. సింపుల్ ఫ్రెండ్స్, లీవ్స్ కూడా సింపుల్గా వేయడానికి వీలుంటుంది. చాలామంది లీవ్స్ రావట్లేదని అంటుంటారండి, కామెంట్ చేస్తుంటారు. మీరు కొద్దిగా ప్రాక్టీస్ చేయండి, లీవ్స్ ఒకటేసారి రావు, కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే కానీ వచ్చేస్తుంది. ఏంటంటే ఫ్రెండ్స్, మీకు గడప డిజైన్ వేసుకోవడానికి చాలామంది రారు అన్నట్టు. సో మీ గడపకు మీరే ఈజీగా వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా మీకు. సో ఖచ్చితంగా ఈ వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఎంత సింపుల్గా ఉందో వీడియో. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ చేస్తున్నారు పెయింట్స్ ఎక్కడ దొరుకుతాయి, బ్రష్లు ఎక్కడ దొరుకుతాయి అని కామెంట్ చేస్తున్నారండి. నేను వాడే పెయింట్స్లు అయితే యాక్రిలిక్ అండి. ఇవి స్టేషనరీ షాప్లో ఎక్కడ అడిగినా ఇచ్చేస్తారు, మీకు కావాల్సిన కలర్స్ కూడా ఇచ్చేస్తారు. మీకు రెడ్ కావాలంటే రెడ్, బ్లూ కావాలంటే బ్లూ. ఇంకొకటి బ్రష్లు వచ్చేసి పెయింట్ షాప్లో ఫ్రెండ్స్, కంపెనీ ఏదైనా సరే 8 నెంబర్ తీసుకోండి, ఫ్లాట్ ఒకటి, రౌండ్ ఒకటి. లీవ్స్ వేయడానికి రౌండ్ బ్రష్ తీసుకోండి, ఫ్లవర్స్ వేసుకోవడానికి ఫ్లాట్ బ్రష్ తీసుకోండి. పెయింట్ షాప్లో ఎక్కడ అడిగినా ఇచ్చేస్తారండి. ఖచ్చితంగా మీ వాట్సాప్ స్టేటస్ అయితే పెట్టుకోండి, ప్రతి ఒక్కరు స్టేటస్ పెట్టుకోవాలండి. ఎంతమందికి రీచ్ అయితే అంత నాకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మరింత మంచి వీడియోలు చేయడానికి. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.